హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనం తెలంగాణ DSC SGT Mancherial డిస్టిక్కు సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే చూద్దాం. మొన్న మనకు వచ్చిన రెస్పాన్స్ షీట్ని బేస్ చేసుకొని ఈ కొంతమందిని గ్యాదర్ చేసి అడగడం జరిగింది, మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి అని అందరి దగ్గర నుండి ఒక డాటా అయితే సేకరించడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని అయితే ఈ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. చాలా ఎక్కువ మంది అయితే మనకు 655 to 65 మధ్యలో చాలామంది ఉన్నారండి. ఈ ఇప్పుడు ఎగ్జామ్ రాసిన ఈ 2527 మందిలకెళ్ళి దరిదాపు 1000 చేంజ్, 1000 చిల్లర మంది ఈ గ్యాప్లో ఉన్నారు. మనకు టోటల్ పోస్టులు వచ్చి 165 పోస్టులు ఉన్నాయి. మనకి ఇంతమంది అయితే అప్లై చేశారు కదా. మనకు 1:15 కాంపిటీషన్ ఉంది. చాలా తక్కువ మంది 65+ స్కోర్ అయితే చేయడం జరిగింది. అందులో ఇంకా చాలా తక్కువ మంది 75 to 85 మధ్యలో అయితే ఉన్నారు. చాలా తక్కువ మంది దీంట్లో ఉన్నారు. వీళ్ళ గురించి బాధపడాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఓపెన్లో వెళ్ళిపోతారు. మనకు ఒకసారి ఓపెన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది, ఓపెన్లో మళ్ళీ తర్వాత దాంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది ఒక్కసారి బ్రీఫ్గా అయితే చూద్దాం మనం. చూడొచ్చు, మనకు ఇక్కడ ఓపెన్లో తెలంగాణ మంచిర్యాల డిస్టిక్, ఈ మంచిర్యాల డిస్టిక్లో మనకు ఎస్జిటికి వచ్చేసి 43 ప్లస్ ఇవి 4 మార్కులు, మొత్తం 47 పోస్టులు అయితే ఉన్నాయి. ఎస్సీకి ఎన్ని ఉన్నాయి? 23 ప్లస్ 2 25, ఎస్టీకు 16, బీసీఏకు 12, బీసీబీకు 15, బీసీసీకు 2, బీసీడీకు 10, బీసీఈకు 6, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కు 4, 6, 7, 8, 9 అయితే ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ 16 ఉన్నాయి. తర్వాత స్పోర్ట్స్ కోటా కింద 3, ఎక్స్ సర్వీస్మెన్కి 4, మొత్తం 154 ప్లస్ ఇవి 11, మొత్తం 165 పోస్టులు అయితే ఉన్నాయి. ఇప్పుడు దీనికి సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే చూద్దాం. మనకు ఓపెన్ కేటగిరీలో వచ్చేసి ఈ 75 పైన వచ్చిన వాళ్ళని చెప్పాను కదా. ఈ ఓపెన్ కేటగిరీ మన మంచిర్యాల డిస్టిక్లో అయితే 70+ అయితే ఉంటుంది. 70+ ఓపెన్ కేటగిరీలో కట్ అవుతారు. పైన 70 పైన వచ్చిన వాళ్ళందరూ ఓపెన్లో వెళ్ళిపోతారు. ఎస్సీకి వచ్చేసి మనకు ఎస్సీలో వచ్చేసి 65 మార్కులు అయితే రావాలి. 65 వస్తే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు 100%. తర్వాత ఎస్టీ వాళ్ళకు 64+ అయితే మార్కులు రావాలి. 64+ మార్క్స్ వచ్చిన వాళ్ళైతే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. తర్వాత బీసీఏ నుండి మనకు 62 మార్కులు వస్తే సరిపోతుందండి. వీళ్ళు 100% హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. తర్వాత బీసీబీ, ఈ బీసీబీలో మాత్రం కొంచెం కాంపిటీషన్ ఉంది. వీళ్ళు 65, 65+ మార్క్స్ అయితే రావాలి. ఈ 65+ మార్క్స్ వస్తే వీళ్ళైతే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. తర్వాత బీసీడీ, మనకు బీసీసీలో అసలు కాంపిటీషనే లేదు. వీళ్ళకు టాప్లో ఉన్న వాళ్ళకి ఇస్తారు. 50+ మార్క్స్ ఉన్న వాళ్ళందరూ హోప్స్ పెట్టుకోవచ్చు. ఇది తగ్గచ్చు, పెరగచ్చు, గుర్తుంచుకోండి. ఉంటే ఒకవేళ బీసీసీలో మెంబర్స్ ఉంటే వాళ్ళకు 50+ మార్క్స్ వస్తే ఇస్తారు. లేదంటే ఇంతకంటే కట్ ఆఫ్ కూడా తగ్గచ్చు. వీళ్ళు తక్కువ మంది ఉంటారు, అసలు వీళ్ళు ఉండనే ఉండరు. తర్వాత బీసీడి, బీసీడీలో మనకు కాంపిటీషన్ ఎక్కువ ఉందండి. 68+ మార్క్స్ అయితే రావాలి. 68+ మార్క్స్ ఉన్న వాళ్ళైతే 100% వాళ్ళు జాబ్ వచ్చే అవకాశాలు ఉంది మంచిర్యాల డిస్టిక్ నుండి. తర్వాత బీసీఈలో మనకు కాంపిటీషన్ చాలా తక్కువనే ఉంది. 55+ మార్క్స్ ఉన్న వాళ్ళందరూ హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. తర్వాత మనకు ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ EWS, ఈ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు చాలా అదృష్టవంతులు. వీళ్ళకు అయితే 62+ మార్క్స్ ఉన్న వాళ్ళు ఈడబ్ల్యూఎస్ నుండి, ఈడబ్ల్యూఎస్ కోటా నుండి అయితే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. మీకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ గురించి తెలిసే ఉంటుంది అనుకుంటా. దానికి సంబంధించింది 62+ మార్క్స్ ఉన్న వాళ్ళు అయితే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. స్పోర్ట్స్ కోటా, ఈ స్పోర్ట్స్ కోటా నుండి వాళ్ళ సర్టిఫికేట్ని బేస్ చేసుకోవడం ఇవ్వడం జరుగుతుంది. స్టేటా నేషనల్ అనే దాన్ని పట్టుకొని వాళ్ళ మార్కులను బట్టి అయితే ఇస్తారు. తర్వాత ex service men and మనకు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఉన్నాయండి. ఈ physically handicapped and ex service men వాళ్ళకు 45+ మార్క్స్ ఉన్న వాళ్ళు అయితే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. వీళ్ళైతే 100% 45 ఉన్న వాళ్ళు జాబ్కు హోప్స్ పెట్టుకోవచ్చు. ఇదండి మన మంచిర్యాల డిస్టిక్ సంబంధించిన ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్. మీకు నచ్చినట్లయితే కేవలం మీ నుండి ఆశించేది ఒక లైక్ మాత్రమే. లైక్ అయితే కొట్టండి. జై హింద్, జై భారత్.